ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా mega family versus Allu Arjun మధ్య వార్ నడుస్తుంది అని చెప్పవచ్చు. Allu Arjun mega fans, mega ఫ్యామిలీపై allu arjun fans సామాజిక మాధ్యమాల వేదికగా విమర్శలు ప్రతివిమర్శలు చేస్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలతో మొదలైన ఈ మెగా వర్సెస్ అల్లు వార్ ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరుకుంది. allu arjun Nandyal వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థింటికి వెళ్లడం, తన మద్దతు ప్రకటించడంతో ఈ గొడవ మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఈ గొడవలు సద్దుమణిగాయి. అయితే ఇటీవల allu arjun చేసిన కామెంట్స్ మళ్లీ ఈ గొడవలకు ఆజ్యం పోసినట్లయింది. ఇక ఇలాంటి సందర్భంలో చిరంజీవి గారి పూజా గదికి సంబంధించిన ఒక ఫోటో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అందరి ఇళ్లలో లాగే మెగాస్టార్ గారి ఇంట్లో కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. మెగాస్టార్తో పాటు సురేఖ, ram charan, upasana, క్లింకార తదితరులు ఇంట్లోని పూజా మందిరంలో శ్రీకృష్ణుడికి పూజలు చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలను తమ సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. అయితే ఈ ఫోటోల్లో ఒక ఆసక్తికర విషయం బయటపడింది. అదేంటంటే చిరంజీవి ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దేవుడి ఫోటోలతో పాటు చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు ఫోటో, మామయ్య అల్లు రామలింగయ్య ఫోటోలు కూడా పెట్టుకున్నారు. దేవుళ్ళతో పాటు వాళ్ళని కూడా దేవుళ్ళుగా భావిస్తూ నిత్యం పూజలు చేస్తున్నారు చిరంజీవి. ఇప్పుడు ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. మరి వీటిని చూసైనా మెగా వర్సెస్ అల్లు వార్కు ఎండ్ కార్డు పడుతుందేమో చూడాలి.